Good morning. మనకు సాక్షి పత్రికలో వచ్చినటువంటి ఒక ఆర్టికల్ను లేదా పేడ్ అనుకోండి, ఎల్లో మీడియాపై రాసిన కథనాన్ని విశ్లేషణ చేస్తున్నాం. బాబుకు ఈనాడు నిత్య సన్మానం, పాత్రికేయానికి తీరని అవమానం. 2021లో సెకీ ఒప్పందం, 23 సెకీ సీఎండిగా గుప్తా నియామకం. ఇప్పుడు గుప్తా తొలగింపునకు ఆ ఒప్పందంతో ఏ లెక్కన లింకు అంటూ రాశారు. ముఖ్యంగా ఇది మనం గమనిస్తే వీళ్ళు ఈనాడు వాళ్ళు ఎందుకు అలా రాశారు అనే దాని మీద ఒక క్వశ్చన్ మార్కు. వ్యవసాయానికి ఉచిత విద్యుత్తును హక్కుగా అందించాలని సెకీతో గత సర్కార్ ఒప్పందము. ఏదైతే వ్యవసాయదారులకు ఉచితంగా కరెంట్ ఇవ్వాలని ఈ యొక్క సెకీ సోలార్ పవర్ ఎనర్జీ అనేటువంటి వాళ్ళతోటి ఈ యొక్క ప్రైవేటు వ్యక్తి అదానితోటి ఒప్పందం. ఇది జాయింట్ వెంచర్గా మనం భావిస్తున్నాం. ఇది వరకెప్పుడు లేనంత తక్కువ ధరకు యూనిట్ 2.49K కొనుగోలు. ఇది ఒక యూనిట్కు 2 రూపాయల 49 పైసలకే కొనుగోలు. ఒకప్పుడు సోలార్ ఎనర్జీ 12 రూపాయలు, 10 రూపాయలు ఉన్నది. రాను రాను తగ్గుతూ వస్తుంది. మహానుభావుడు జగన్మోహన్ రెడ్డి గారు 25 సంవత్సరాలకు ఒప్పందం చేసుకొని దాంట్లో ముడుపులు ఈ అదాని గారు ముడుపులు ఇచ్చినట్లు, ఆయన విజయవాడ వచ్చినట్లు ఇవన్నీ కూడా ఉన్నాయి. ముఖ్యంగా దీని గురించి మనం విశ్లేషణ చేద్దాం. ఎద్దు ఈనిందంటే ఘాటి కట్టేదన్న చందంగా తయారైంది yellow media. That is the అంటే ఆవులు బర్రెలు ఈనుతాయి, ఎద్దు ఈనిందంటే అంటే ఇక్కడ ప్రజలను మోసం చేసేటువంటి డైలాగులు ఇక్కడ రాశారు. ఎల్లో మీడియా ప్రజలు ఏమనుకుంటున్నా సిగ్గు ఎగ్గు లేకుండా చంద్రబాబు కోసం ఎంతగా బరి తెగించడానికైనా సై అంటుంది. పలు పలు లూడదీసి పచ్చి అబద్ధాలను ఇచ్చేస్తుంది. వలు వలు లూడదీసి పచ్చి అబద్ధాలను వచ్చేస్తుంది. వ్యవసాయానికి పగటిపూట 9 గంటలతో పాటు ఉచిత విద్యుత్తును 30 ఏళ్ల పాటు హక్కుగా అందించాలని గత వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వ రంగ సంస్థ Solar Energy Corporation of India SE సెకితో కుదుర్చుకున్న విద్యుత్ కొనుగోలు ఒప్పందంపై విషము చిమ్ముతూనే ఉంది. ఈ ఒప్పందానికి కేంద్ర ప్రభుత్వం నుంచి రాష్ట్ర ప్రభుత్వ నియంత్రణ మండలి వరకు అన్ని విధాలుగా ఆమోదం లభించింది. అయినా గత ప్రభుత్వంపై బురద చల్లాలి, జగన్పై నిందలు వేయాలి, ఒప్పందంపై విషం కక్కాలి అనే అజెండాతో అర్థం తెలియని ఆరోపణలు చేస్తూ టీడీపీ కరపత్రం ఈనాడు ఎల్లో మీడియా అసత్య కథనాలను వండి వారేస్తూనే ఉంది. తాజాగా సెకీ చైర్మన్, మాజీ డైరెక్టర్ సీఎండీ రామేశ్వర్ ప్రసాద్ గుప్తాను ఆ పదవి నుంచి తప్పించడాన్ని గత ప్రభుత్వం కుదుర్చుకున్న ఒప్పందంతో ముడిపెట్టి ఈనాడు పచ్చి అబద్ధాలతో శనివారం ఓ తప్పుడు కథనాన్ని అచ్చేసింది. ఎప్పుడో 2021లో జరిగిన ఒప్పందానికి 2023లో సీఎండీగా చేరిన అధికారికి సంబంధం ఏమిటని కనీస ఇంగిత జ్ఞానం లేకుండా దిగజారుడు రాతలతో తన నైజాన్ని చాటుకుంది ఈనాడు. మార్కు జర్నలిజంపై విద్యుత్ రంగ నిపుణులు విస్తుపోతూ ఉన్నారు. సెకీతో ఒప్పందం కారణంగా విద్యుత్ పంపిణీ సంస్థ డిస్కంలపై ఆర్థిక భారం పడుతుంది. అంతర్రాష్ట్ర ప్రసార ఛార్జీల నుంచి మినహాయింపు లభించిందని ఇప్పటికే అనేక సార్లు అసత్య కథనాలను రాసి భంగపడ్డ టీడీపీ కరపత్రం ఇప్పుడు అభూత కల్పనలతో ప్రజలను ఏమార్చాలని చూస్తుంది. యూనిట్ 2.49 చౌక ధరకే సౌర విద్యుత్తును అందించే సెకీ ఒప్పందంపై ఇంతగా విషము చిమ్ముతున్న ఈనాడు అంతకు దాదాపుగా రెట్టింపు ధర యూనిట్ 4.6 చంద్రబాబు ప్రభుత్వం యాక్సెస్ అనే ప్రైవేట్ సంస్థ నుంచి విద్యుత్ కొనుగోలు ఒప్పందం చేసుకుంటే మాత్రం కళ్ళున్న గుడ్డివాడిలా నడుస్తుంది అంటూ చెప్పడం జరిగింది. అదేవిధంగా ఇది జర్నలిజమా లేక బ్రోకరిజమా అంటూ అడుగుతా ఉన్నారు. సాక్షి పత్రికలో సాక్షి అటువంటి వ్యక్తి ఈయన ఎవరు రాశారో ఆయన పేరు లేదు, కానీ ఇది వాళ్ళు రాసినటువంటిది. ఇక ఈనాడుపై వైఎస్ఆర్సీపీ మండిపాటు. వైఎస్ఆర్సీపీ అధ్యక్షుడు మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి వ్యక్తిత్వ అసహనం కోసం పత్రిక పేరుతో ఇంతగా దిగజారిపోతారా, సిగ్గుచ్చుగా పచ్చి అబద్ధాలు రాస్తారా, ఈనాడు జర్నలిజం లేక బ్రోకరిజమా అంటూ వైఎస్ఆర్సీపీ పార్టీ సూటిగా ప్రశ్నించింది. సెకీ విద్యుత్ కొనుగోలు ఒప్పందంపై ఈనాడు పత్రిక చేస్తున్న అసత్యాలను ఖండిస్తూ ఎక్స్పోలో ఆ పార్టీ ఈ మేరకు పోస్ట్ చేసింది. ఎక్స్పోలో చేసిందంటే దీనికి పూర్తిగా ఈ యొక్క ఒప్పందం చేసుకున్నటువంటిది అప్పటి ముఖ్యమంత్రి, ఇప్పటి మాజీ ముఖ్యమంత్రి వైఎస్ఆర్సీపీ పార్టీ అధ్యక్షుడు జగన్ గారే దీన్ని రాపించినట్లు మనం భావిస్తున్నాం. అదేవిధంగా ఈ పత్రికకు భారతి గారు చైర్మన్గా ఉన్నారు. కాబట్టి ఇదంతా కూడా ఇప్పటి ప్రభుత్వం మీద విషము చల్లే ప్రయత్నం చేస్తున్నట్లే చాలామంది ప్రజలందరూ కూడా భావిస్తూ ఉన్నారు. నమస్తే, thank you.